శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 డిసెంబర్ 14వ తేదీ ఆదివారం నాడు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలకు కుజుడు. మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఆర్థిక అంశాలలో చక్కటి అద్భుత శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీకు రావాల్సిన డబ్బులు కూడా ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న చికాకులు మీకు కలిగినప్పటికీ అంతగా మీరు భయపడాల్సిన పని ఏమీ లేదు. మీరు చేస్తున్న పనులలో ఏ ఆటంకం అనేది లేకుండా మీ పనులు అయితే రేపు పూర్తి అవుతాయి. మీకు సన్నిహితులు, స్నేహితులతో ఉండే మాట పట్టింపులు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మేషరాశి వారికి నూతన అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతోంది. అనవసర విషయాలలో మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రేపు తల దూర్చకూడదు. అది అంత మంచిది కాదు మీకు. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు వ్యాపారపరంగా చూస్తే మీరు మాత్రం కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారాలలో కస్టమర్లతో మీరు కాస్త ఆచితూచి వ్యవహరించాలి. అస్సలు గొడవలకు దారి తీయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కస్టమర్లను వదులుకోకూడదు. ఎంత కష్టమైనా సరే వారితో మీరు కూల్గా మాట్లాడి మీరు ఖచ్చితంగా మీ బిజినెస్ అనేది జరిగేలా చేసుకోండి. కస్టమర్లతో మాత్రం ఎటువంటి గొడవ పెట్టుకోకూడదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు నూతనంగా మీరు ఏదైనా వ్యాపారపరమైనటువంటి పని చేస్తే గనుక ఖచ్చితంగా అందులో ఫలితాలు చక్కగా పొందుతారు. ఇక రేపటి రోజున మీకు డబ్బులు అనేవి సరైన సమయానికి చేతికి అందబోతూ ఉన్నాయి. లాభాలు కూడా తప్పకుండా పొందే విధంగా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పని భారం ఎక్కువ అయినా కానీ మీరు చక్కటి రిజల్ట్స్ అనేవి చూస్తారు. విశ్రాంతి లేకుండా మీరు శ్రమించడం ద్వారా చక్కటి విజయాలను అందుకుంటారు. కుటుంబంలో కూడా రేపటి రోజున మీకు చక్కటి తోడ్పాటు అనేది కలుగుతుంది. మేషరాశి వ్యక్తులకు స్నేహితుల విషయంలో చాలా బాగుండబోతోంది. ఒక స్నేహితులు మీకు చిన్ననాటి మిత్రులు ఎవరైనా కానీ మిమ్మల్ని కలిసే అవకాశం కూడా కనబడుతోంది.
బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులకు ఆర్థిక వ్యవహారాలలో డబ్బుల విషయంలో మీరు కాస్త ఆచితూచి వ్యవహరించాలి. ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు అధిగమించి అనుకూలవంతమైన శుభ ఫలితాలను మీరు మరిన్ని పొందటానికి మీ ఇష్టదైవాన్ని పూజించండి. అదేవిధంగా రేపటి రోజున విఘ్నేశ్వరుడి పూజ చేస్తే చాలా మంచిది. ఆంజనేయ దండకం చదవడం ద్వారా మీపై ఉండే దోషాలు తొలగిపోతాయి. మీకు అంతా అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.